ఆమ్రస్తో చపాతీ, పూరి, ఫుల్కా ఏదైనా తినచ్చండి. బట్ రెసిపీ అయితే బాగుంటుంది. ఇవాళ కంప్లీట్గా వాచ్ చేయండి, ఒక్కసారి చూడండి, ట్రై చేయండి. ఈ మ్యాంగో సీజన్ కదా ఇప్పుడు, సో ఈ సమ్మర్లో ఒక్కసారి ఇలా చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్, హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ ఇస్తున్నాను. So let's start the video. Hi everyone, welcome back to my channel Nehuindian vlogger. So late చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేస్తున్నా. మంచిగా వాష్ చేసుకోండి మ్యాంగోస్. ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ వాటర్లో అలానే పెట్టండి. తర్వాత మంచిగా వాష్ చేసుకొని ఇలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో మంచిగా మెత్తగా చేసుకోవాలి హ్యాండ్స్తో. అలా మెత్తగా చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రంట్ పార్ట్ తీసేసి అప్పుడు పీల్ మొత్తం మంచిగా తీసేయండి. చూడండి ఎంత బాగుంటుందో. సో ఇలా మంచిగా పీల్ తీసేసి నేను ఎలా అయితే వీడియో చూపిస్తున్నానో వీడియో ఫాలో అవ్వండి, మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ గింజలు ఉంటాయి కదా, దానికి కూడా ఆ పీల్ ఉన్నది కూడా మంచిగా తీసేయండి. మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని తీసేయండి. సో కొందరు పీసెస్ కట్ చేసి తీస్తారు, బట్ ఇలా తీయడమే ఆమ్రస్ స్పెషాలిటీ అండి. సో ఇలా తీస్తేనే కరెక్ట్ వస్తుంది. ఆ జ్యూసెస్ లాగా అవుతుంది, అది స్మూతీ లాగా అవుతుంది. సో అలా కాకుండా ఇలానే టెక్స్చర్ ఉండాలి. టెక్స్చర్ నేను చూపిస్తాను స్పూన్తో. సో ఇలా టే టెక్స్చర్ వస్తుందండి హ్యాండ్తో తీస్తే. మంచిగా పేస్ట్ కూడా ఉండద్దు, అప్పుడే యమ్ ఉంటుంది. సో ఇలా మంచిగా తీసేసి ఒక టూ త్రీ తీసేసి ఫస్ట్ మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తే ఓన్లీ టూ మ్యాంగోసే ట్రై చేయండి, బాగుంటుంది. సో మ్యాంగో స్వీట్నెస్సే ఉంటాయి కాబట్టి అందులో నేను షుగర్ యాడ్ చేయాలి. తీసేసిన తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు గోధుమ పిండి మంచిగా కలుపుకొని ఇప్పుడు బాల్స్, చిన్న చిన్న రౌండ్ బాల్స్ చపాతీస్ ఎంత చేసుకోవాలో అంత. సో చపాతీ చేసుకోండి, లేదా ఫుల్కా ఆయిల్ ఘీ అప్లై చేసి పరాటా అయినా చేయండి, లేదా పూరి కూడా చేసుకోవచ్చండి. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో దేంతో తిన్నా సరే ఆమ్రస్ బాగుంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. సో ఇది షుగర్ పేషెంట్ వాళ్ళు కూడా తినచ్చండి, షుగర్ యాడ్ చేయాలి, మ్యాంగోస్ తినచ్చు కదా. సో వాళ్ళు కూడా లిటిల్ బిట్ కొంచెమైనా తినండి, బాగుంటుంది. సో నేనైతే ఘీ అప్లై చేస్తున్నాను. నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఘీ అప్లై చేసి పరాటా చేసేటప్పుడు ఫస్ట్ కూడా అప్లై చేయాలి, తర్వాత తవా మీద పెట్టి కుక్ చేసేటప్పుడు కూడా అప్పుడు కూడా ఘీ పెట్టాలి. అప్పుడు ఎంత సా సాఫ్ట్ అంటే క్రీమీ క్రీమీ లాగా వస్తుందండి, మంచిగా వస్తుంది పరాటా. సో అది కూడా మీకు నేను చూపిస్తున్నా చూపిస్తాను. ఎవరైనా కుకింగ్ రాని వాళ్ళు చూసినా సరే వాళ్ళకి కంప్లీట్ రెసిపీ ఇచ్చినట్టు ఉంటుంది, అర్థం చేయించినట్టు ఉంటుంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. సో రౌండ్గా చేసుకోండి, లేదా ట్రయాంగిల్ చపాతీ చేసుకోండి. సో కొంచెం పిల్లలకి డిఫరెంట్గా ఉంటుంది, ఎప్పుడు రౌండ్గానే ఇవ్వడం కాకుండా ఇలా ట్రయాంగిల్ చపాతీ ఇచ్చిన కొంచెం వాళ్ళకి డిఫరెంట్గా కనిపించి కొంచెం తింటారు. సో సమ్మర్లో చాలా కష్టపెడుతూ ఉంటారు కదా, తినరు కదా. సో ఇలా ఒకసారి చేసి ఇవ్వండి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో, సో వాళ్ళు మంచిగా తింటారు.
సో టేస్ట్ బాగుంటుందండి, సమ్మర్లోనే కదా మనకు వచ్చేది మ్యాంగోస్. సో తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో, మీకు ఎలా నచ్చిందో. సో ట్రయాంగిల్ చపాతీ కూడా చేస్తున్నాను, అది కూడా చూసేయండి. ఎవరికైనా తెలియకపోతే చూపిస్తున్నాను, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా. సో మీకు వచ్చి ఉంటే మీరు ఈ పార్ట్ స్కిప్ చేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. మంచి పండు ఉన్న మ్యాంగోసే తీసుకోండి, ఎల్లో కలర్ ఉన్నాయి, అప్పుడే ఆ స్వీట్నెస్ కూడా ఉంటుంది కదా. ఏం యాడ్ చేయొద్దు, ఓన్లీ Aamras అంతే. ఇంకా చపాతీ పరాటా కూడా చేయొచ్చు. ఆయిల్ గీ వద్దు అంటే గీ వద్దు అంటే ఆయిల్ కూడా అప్లై చేయండి ఇలానే గీ ప్లేస్లో. సో ఇలా ట్రయాంగిల్ చేయాలండి, హాఫ్ చేసి దాంట్లో మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తే ట్రయాంగిల్ అయిపోయిందండి. నేను లెంతీ వీడియోస్ చేయనండి, బట్ ఇది చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇందులో డీటెయిల్గా చెప్పిద్దాం, ఎవరికైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి మంచిగా డీటెయిల్గా ఇస్తే అర్థమవుతుంది కదా. నేను అన్ని పార్ట్స్ తీసేసి మీకు షార్ట్కట్లో చూపిస్తే అర్థం కాదు, అట్లా అని చూపిస్తున్నాను. మహారాష్ట్ర సైడ్, బాంబే సైడ్ ఇది ఎక్కువ తింటారండి, హైదరాబాద్ కూడా తింటారు, బట్ మేబీ కొందరికి తెలిసి ఉండదు కదా అని నేను ఇలా డీటెయిల్గా చూపిస్తున్నాను. సో మీకు వద్దు అంటే ఈ పార్ట్ స్కిప్ చేసి నెక్స్ట్ పార్ట్ చూసేయండి. సో ఇలా నేను టూ ఏ చూపించాను. ఇప్పుడు కూడా మంచిగా స్టవ్ ఆన్ చేసి తవా హీట్ అయిన తర్వాత మంచిగా పరాటా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఘీ పెట్టేయండి. మళ్ళీ మీకు ఘీ వద్దు అంటే యూస్ చేయరు అంటే ఆయిల్ అయినా యూస్ చేయండి. పుల్కా కూడా బాగానే ఉంటుంది. సో ఈ ఘీ అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందండి. ఎలా తీయాలి ఏంటి తెలియకపోతే ప్రాసెస్ అది కూడా నా ఛానల్లో రెసిపీ ఉంది, వీడియో ఉంది ఘీ తీసే ప్రాసెస్. సో అది కూడా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా mangorecipes వస్తాయండి ఛానల్లో, అప్లోడ్ చేస్తాను. సో చూసారా ఎంత బాగుందో. ఒక బౌల్లో ఇలా Aamras వేసి ఒక టూ త్రీ చపాతీస్ ఇవ్వండి, ఎంత మంచిగా తింటారంటే అసలు రియల్ చెప్తున్నాను. మ్యాంగో జ్యూస్ వద్దు, మ్యాంగో స్మూతీ ఏది వద్దు, జస్ట్ ఇలా చేసుకొని తినే తింటామని అంటారు. సో అంత బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను మీకు. నాకు చూస్తూ ఉంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉందండి. మీకు కూడా అలానే అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో. మీకు కావాల్సిన మీ రిలేటివ్స్కి ఎవరికైనా నా ఈ రెసిపీ షేర్ చేయండి. నేను ఇలానే తింటూ ఉంటా అండి, అంత బాగుంటుంది. మీరు కూడా లేట్ చేయకుండా తినండి, ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and comment also. Thanks for watching.